దేశం సార్వత్రిక ఎలక్షన్స్కు సిద్ధమైన విషయం తెలిసిందే. కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరుగుతుండగా మరికొన్ని రాష్ట్రాల్లో నామినేషన్ల పర్వాలు కొనసాగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి కడప ఎంపీ అభ్యర్థిగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రితో ఆస్తి విభేదాలు కారణంగా కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్ష పదవిని చేపట్టిన ఆమె కడప నుంచి ఎంపీగా మరో సోదరుడైన అవినాష్ రెడ్డిపై పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఏబిఎన్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో ఆర్కే సీఎం రమేష్తో కడప ఎంపీగా షర్మిల గెలుస్తుందా లేదా అని ప్రశ్నించగా ఈ రకంగా స్పందించారు సీఎం రమేష్. వైఎస్ షర్మిల గెలుస్తారో లేదో తెలియదు, కానీ షర్మిల, సునీత చెప్పేదాని వల్ల జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. షర్మిలకు గెలవగలిగే చరిష్మా ఉంది, జిల్లాపై మంచి పట్టు కూడా ఉంది. కానీ షర్మిలకు ఆర్థికంగా వెనుకబడి ఉన్న షర్మిలను ఢీకొట్టడం చాలా తేలిక. రాష్ట్రం మొత్తం ప్రభావం చూపుతుందని షర్మిల, సునీత చెప్పేది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బాగా నమ్ముతున్నారని, చరిత్ర చూసినా కుటుంబంలో ఏ ఆడబిడ్డకు అన్యాయం చేసినా ఆ కుటుంబం బాగుపడిన చరిత్ర లేదు. ఆడపిల్లల శాపం తప్పకుండా తగులుతుంది. ఈ ఘటనలో వైఎస్ వివేకాను చంపడం ఒక ఎత్తు అయితే చంపింది సొంత కూతురేనని చెప్పడం దారుణం. అబద్ధాలు చెప్పే విషయంలో దేనికైనా వెనకాడరు అని సీఎం రమేష్ అన్నారు. జగన్ దంపతుల అనుమతితోనే వైఎస్ వివేకా హత్య జరిగిందని సీఎం రమేష్ ఆరోపించారు. అయితే వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర పరోక్షంగా ఉంది అని చెప్పుకొచ్చారు సీఎం రమేష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతుల అనుమతితోనే ఈ మర్డర్ జరిగిందని, వాళ్ళ అనుమతి లేకుంటే పది కోట్లు యాభై కోట్లు ఇస్తామనే స్తోమత అవినాష్ రెడ్డి వాళ్లకు ఉందా అని సందేహం వ్యక్తం చేశారు. పొలాలు, ఆస్తులు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ ఇంత డబ్బు వారి దగ్గర లేదని అన్నారు. కోట్లకు కోట్లు డబ్బు ఇచ్చే స్థితిలో అప్పుడు అవినాష్ రెడ్డి లేరని పేర్కొన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు. వైఎస్ అవినాష్ తండ్రి భాస్కర్ రెడ్డి పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు. వారు సెటిల్మెంట్లు చేసి డబ్బులు సంపాదించే రకం. రాజశేఖర రెడ్డికి వివేకానంద రెడ్డికి మధ్య మధ్యవర్తిత్వాలు చేయడంలో దిట్ట వైఎస్ భాస్కర్ రెడ్డి. ఆ రకంగా డబ్బులు కూడేసుకున్నారు తప్పనిచ్చి వాళ్లకు ప్రొఫెషనల్గా ఎలాంటి వ్యాపారాలు కానీ ఎలాంటి వృత్తులు కానీ లేవు. వైఎస్ వివేకా హత్య దర్యాప్తులో వారి లాకర్లో డబ్బు కూడా దొరికిందని ప్రస్తావించారు. వారికి డబ్బులు ఇవ్వకుంటే జరిగే పని కాదన్నారు సీఎం రమేష్.